Praise the lord. అందరికీ వందనాలు. దేవుడు ఒక పల్లవిని జ్ఞాపకం చేశాడు. ఆ పల్లవి పాట పాడే ముందు దేవుడు సమీపముగా ఉన్నాడు. ఫిలిప్స్ 4వ అధ్యాయం 5వ వచనం ప్రకారం ఆయన ద్వారం వద్దే ఉన్నాడని మత్తయి సువార్త 24వ అధ్యాయం పూర్తిగా చదవండి. ఆయన వస్తున్నాడు మన కోసం. అంత్య దినాలలో ఏం జరుగుతుందో శిష్యులతో చెబుతూ ముందుకు సాగుతూ 24వ అధ్యాయం మత్తయి సువార్త క్లియర్గా మనం చదువుకుంటే అంత్య దినాలలో ఏం జరుగుతుందో అదే ఇప్పుడు జరుగుతుంది. ప్రపంచమంతా తల్లకిల్లాలు పడుతున్నది. ప్రపంచమంతా ఈరోజు మరి కొన్ని దేశాలు కొట్టుకెళ్ళిపోతున్నాయి. చాలా చోట్ల అనేక రకాలుగా కొండల బద్దలైపోతున్నాయి, వరదలతో కొట్టుకెళ్ళిపోతున్నారు. భయంకరంగా ఉన్నది. ఆయన చెప్పినట్టే జరుగుతుంది. నోవాహు దినాలలో ఎలా అయితే జరిగి జల ప్రళయములో కొట్టుకుపోయారో, ఆనాడు తినుతూ తింటూ త్రాగుచూ పెండ్లి చేసుకుంటూ పెళ్ళికి ఇయ్యబడుతూ జనాలు ఎలాగైతే దేవుణ్ణి తెలుసుకోకుండా లోకములో మత్తుల్లో బానిసై ఉన్నారో, జలప్రళయం వచ్చినప్పటికీ ఒక్కసారిగా వారందరూ కొట్టుకెళ్ళిపోతుండగా ఎన్నో అరుపులు, ఎన్నో కేకలు ఆనాడు వినిపించాయి. కానీ ఎవరు కూడా రక్షించబడలేదు. నోవాహు కుటుంబం ఒక్కటే రక్షించబడింది. ఈరోజు ప్రతి ఒక్కరితో నేను చెప్పేదల్లా ఒకటే, ఆయన ద్వారం దగ్గరే ఉన్నాడు, ఆయన సమీపముగా ఉన్నాడు. మీకు ఒక 150వ కీర్తనలో మొట్టమొదటి వచనం నేను చదువుతున్నాను. 150వ కీర్తన. మనమందరం కూడా దేవుణ్ణి స్తుతిస్తూ మెలకువగా బ్రతకాలి. యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధాలయమునందు దేవుణ్ణి స్తుతించుడి. ఈరోజు ఈ ఆలయము మందిరమనే ఆలయము, పరలోకమనే ఆలయము. ఈ భూమి మీద బ్రతికిన ప్రతి ఒక్కడు కూడా ఈ ఆలయములో గొప్పవాడిని, నా గొప్పవాడు నాలో ఉన్నాడు, దేహం అనే ఆలయంలో నా దేవుడికే చోటు, ఇంకెవరికి లేదు అని ఎవరైతే బ్రతుకుతున్నారో, ఎవరైతే మెలకువ కలిగి ప్రతి ఆదివారము సన్నిధికి వెళ్ళి ప్రతి ఆదివారం కూడా దేవుడి కొరకు బ్రతుకుతున్నారో, అలాగే ఒక దినము పరలోకమనే ఆలయములో మనము దేవుణ్ణి స్తుతించే భాగ్యం ఉంటుంది. నేను ఇందాకలా కుటుంబ ప్రార్థన చేసుకుంటుండగా ఒక పాట బయలుపరిచాడు. పల్లవి మాత్రమే పాడగలుగుతున్నాను. స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము యేసయ్యా. సమీపముగా ఉన్నావు, ద్వారము దగ్గర ఉన్నావు, నా కొరకే ఉన్నావు నజరేయుడా యేసయ్యా. సమీపముగా ఉన్నావు, ద్వారము దగ్గర ఉన్నావు, నా కొరకే ఉన్నావు నజరేయుడా యేసయ్యా. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, స్తోత్రం యేసయ్యా, నీకే స్తోత్రం యేసయ్యా. ప్రతి ఒక్కరు కూడా మెలకువగా ఉండండి, దేవుణ్ణి స్తుతిస్తూ మార్కు సువార్త 14:38 ప్రకారం మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దేవుడి కొరకు బ్రతకండి, దేవుడి చిత్తాన్ని నెరవేర్చండి. మీ దేహంలో ఎటువంటి పాపం ఉండకుండా ఆయన రక్తంతో కడగబడి క్రీస్తు మనసుతో బ్రతికి, క్రీస్తు ఆలోచనలతో బ్రతికి, దేవుడు మార్గములో నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవమని యోహాను సువార్త మరి 14:6 ప్రకారం ఆయన మార్గంలో ఎటువంటి పాపం లేదు. ఆయన నిత్యము సత్యవంతుడు గనక నిజమే మాట్లాడుతాడు. ఆ మాటల్లో సత్యం ఉన్నది. మీరు తెలుసుకుంటే ఒక దినము నిత్యజీవం పొందుకుంటారు, పరలోక రాజ్యానికి వెళతారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ కూడా సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు నీకోసం నా కోసం దివిని విడిచి వచ్చాడని నువ్వు తెలుసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు రక్షించబడతావు. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Brother Shailesh Paul YouTube channel నచ్చితే, మీకు ఇష్టపడితే సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Praise the Lord.